గంగపుత్ర కులస్తులు రాష్ట్ర పండుగ వైభవంగా జరుపుకునే గంగ తెప్పోత్సవం ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించనున్నట్లు మత్స్య సహకార సమాఖ్య చైర్మన్ మెట్టు సాయికుమార్ తెలిపారు. తెలంగాణ గంగ తెప్పోత్సవం పోస్టర్ హైదరాబాద్ లక్డీకాపూల్లోని వాసవి సేవా కేంద్రం కమిటీ అధ్యక్షులు మల్కు మహేందర్ బాబుతో కలిసి మెట్టు సాయికుమార్ ఆవిష్కరించారు. వేలాది మంది గంగపుత్ర మహిళలు గంగమ్మకు బోనాలతో భారీ ఊరేగింపుగా ఖైరతాబాద్ ఏడుగుళ్ల దేవాలయం నుంచి హుస్సేన్‌సాగర్ వద్ద ఉన్న గంగమ్మ దేవాలయం వరకు వచ్చి మొక్కులు తీర్చుకుంటారని మెట్టు సాయికుమార్ అన్నారు. ఈ కార్యక్రమానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నట్లు వివరించారు. తెప్పోత్సవంలో వేలాది మంది గంగపుత్రులు హాజరు కావాలని కమిటీ అధ్యక్షుడు మల్కు మహేందర్ బాబు పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మరి వేదికను అలంకరించిన మన చైర్మన్ గారు మెట్టు సాయి గారు మరియు గంగ తెప్పోత్సవ చైర్మన్ మన మహేందర్ అన్న గారు, మిగతా సభ్యులందరికీ కూడా, వేదికను అలంకరించిన అలంకరించిన సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసిన మన గంగ గంగపుత్ర సంఘం అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి పద్దెనిమిదవ తారీఖు జరిగే మన గంగ తెప్పోత్సవానికి పెద్ద ఎత్తున అందరూ హాజరయ్యి మరి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ రోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. రాష్ట్రం నలు నలుమూలల నుంచి మనకి అన్ని జిల్లాల నుంచి కూడా గంగపుత్రులు మనం పిలవలేదు అని చెప్పేసి అంటే మనం ప్రతి ఒక్కరికి పోయి మనం ఇన్విటేషన్ ఇవ్వలేము కాబట్టి పత్రికా వీళ్ళ ద్వారా, పత్రికల ద్వారా కానీ మనకి సోషల్ మీడియా ద్వారా కానీ ఎవరు తెలుసుకున్నా కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి గంగపుత్రులకు సంబంధించి మన సాంప్రదాయాన్ని కనీసం మన పిల్లలకు కూడా తెలియజేసే విధంగా అసలు ఈ కార్యక్రమాన్ని చేయడమే గొప్ప గొప్పతనం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనకు మన కులానికి సంబంధించిన మనమే ముందుకొచ్చి అందరం కలిసికట్టుగా ఉండి అందరం కలిసి సపోర్ట్ చేసుకొని మరి రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి గంగపుత్ర సంఘాలకు అన్ని సంఘాలకు తెలియజేస్తూ అందరినీ కూడా మనం ఇన్వైట్ చేసి మరి మన మనకు వచ్చే నెక్స్ట్ జనరేషన్ కి మనం గంగపుత్రులం ఏంటి, మన జాతికి ఉన్న విలువేంది, మనకున్న గౌరవం ఏంటి, మనకున్న చరిత్ర ఏంది అని మన పిల్లలకన్నా తెలియజేయాల్సిన అవసరం మనకి ఎంత ఉంది.
తద్వారా మనకి మన దేశానికి కూడా, దేశంలో ఉన్న అందరికీ కూడా గంగపుత్రులు ఏంటి అనేది దేశంలో కూడా తెలియ దేశానికి కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలియ తెలుసుకున్న వాళ్ళు కూడా అందరూ రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి మరి గంగా తెప్పోత్సవాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ.
ఆగండి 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 ఆగండి.
పేరుపున అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క గంగ తెప్పోత్సవాన్ని సక్సెస్ఫుల్ చేయాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. ఇది దైవ కార్యక్రమము, ఏ సంఘానికి కూడా సంబంధం లేనటువంటి ప్రోగ్రాం కాబట్టి మనకు పూర్వం నుండి వస్తున్నటువంటి ఈ యొక్క గంగా గంగామాత మనందరికి బాగా తెలుసు. మరి శ్రావణ మాసంలో మన గంగపుత్రులు అందరూ కూడా మన చెరువులో చేపలు వదిలేటప్పుడు అమ్మవారికి గంగ తెప్ప, బోనము, వడిబియ్యం అని సమర్పించి మరి అందరు కూడా గంగ తెప్ప వదిలే ఆనవాయితీ మన పూర్వీకుల నుంచి వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ పండుగని పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి, నగరంలో ఉన్నటువంటి ప్రతి గంగపుత్రుడు, సోదరి సోదరి మనందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన గంగ తెప్పని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చేటువంటి.
అందరికీ ఒకటే వేడుకుంటున్నాము ఈ వేదిక ద్వారా. ఇది మనందరిది ఆహ్వానం అందరికీ ఉంది. పిలిచినా పిలవకున్నా, సమాచారం ఉన్నా లేకున్నా ఆగస్టు పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఖైరతాబాద్ ఏడుగుళ్ల దేవాలయం నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని దాదాపు ఐదు లక్షల పైచీలకు వచ్చే గంగాపుత్రులతో ఐదు లక్షలకు ఐదు లక్షలకు ఐదు లక్షల మందికి ఒక్కరు కూడా తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గంగాపుత్రులందరూ ఐదు లక్షల మందికి ఒక్కరు కూడా తగ్గకుండా ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేసుకుంటాం. దానికి తోడుగా ఉండే ప్రతి ఒక్కరిని మేము హక్కున చేర్చుకుంటాం. ముఖ్యంగా రాష్ట్ర మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అంజన్ కుమార్ యాదవ్ గారు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరిస్తున్నారు. ఎప్పుడు వారికి గంగపుత్ర తెప్పోత్సవ కమిటీ తరఫున, అదేవిధంగా మరియు మహిళా సోదరుల తరఫున అందరికీ ధన్యవాదాలు. మీకు అందరూ కూడా విన్నపం చేస్తున్నాము, ఐదు లక్షలకు ఒక్కరు తగ్గకుండా ఈ తెప్పోత్సవ కార్యక్రమం విజయవంతం చేసుకుంటాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి గంగపుత్రుడు గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ఎప్పుడు రేవంత్ రెడ్డి గారికి స్వతహా ధర్మతః రుణపడి ఉంటాం. ధన్యవాదాలు. కార్యనిర్వాహక అధ్యక్షులు గంగా తెప్పోత్సవ కమిటీ పెద్దలు మల్క మహేంద్రబాబు గారు, అదేవిధంగా వారికి తోడుగా నిలవనున్నటువంటి పూస నరసింహ గారు, ఎల్లవేళలా గంగపుత్రుల యొక్క హక్కుల కోసం వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి ప్రియమిత్రులు మంగళపల్లి శంకర్ గారు, గంగపుత్రుల యొక్క ముఖ్య ప్రతినిధిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ప్రతినిధిగా ఉన్నటువంటి పెద్దలు చందు కాక గారు, అదేవిధంగా మహిళామణికి మహిళా శక్తికి తోడుగా ఉన్నటువంటి కుప్ప పద్మ గారు, జిల్లా అధ్యక్షులు గారు, జగన్ లలిత జగన్ గారు, మా ఎంపీ మాజీ ఎంపీటీసీ గారు, అదేవిధంగా నా తోటి సహచర జిల్లా చైర్మన్ ప్రియమిత్రుడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా చైర్మన్ అటువంటి పూస సత్యనారాయణ గారు, మున్నా గారు, రాజు గారు, మన జగదీశన్న గారు, అందరికీ పేరు పేరు నమస్కారం.